ఈరోజు జాతీయ ఆరోగ్య మిషన్ డైరెక్టర్ని కలవడం జరిగింది. మన nhm ఉద్యోగుల సమస్యల మీద 510 జీవోలు అన్యాయం జరిగిన వాళ్ళ గురించి 4000 కుటుంబాలకు వెలుగు నింపాలని, గతంలో జరిగిన తప్పిదమే మళ్ళీ జరగకుండా ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా అందరికీ క్యాడర్ ఫిక్సేషన్ చేసి వేతనాలు పెంచాలని మేము ఆర్వి కర్ణన్ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా పిఆర్సీ బకాయిలు మరియు నెల నెల వేతనాలు, డాటా ఎంట్రీ ఆపరేటర్లకు కూడా 15,000 వేతనం వస్తుంది. వాళ్ళకు కూడా క్యాడర్ ఫిక్స్ చేసి 24,000 వేతనం ఇవ్వాలి. ఆయుష్ ఉద్యోగుల గురించి కూడా వాళ్ళని ఆయుష్ డిపార్ట్మెంట్లో పంపించాలని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అందరి ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 4000 కుటుంబాలకు మాత్రం అన్యాయం జరిగింది. 510 జీవోలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదమే మళ్ళీ వీళ్ళు చేయకుండా వీళ్ళు వాళ్ళందరికీ ఉపాధి కల్పించి ఉద్యోగ భద్రత ఇచ్చి హెల్త్ కార్డ్స్ ఇచ్చి వీళ్ళందరికీ కూడా క్యాడర్ ఫిక్సింగ్ చేసి వేతనాలు పెంచాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం కూడా 6 రాష్ట్రాలు రెగ్యులరైజ్ చేసిళ్ళు. మధ్యప్రదేశ్, చండీగఢ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లో చేసినట్టు, ఒరిస్సాలో మరి వీళ్ళందరూ చేసినట్టు మన nhm లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా రెగ్యులరైజ్ చేయమని మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఢిల్లీ.
Thank you. నా పేరు రామారాజ్ ఖన్నా, జనరల్ సెక్రటరీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇది మాట.
ఈరోజు కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ కన్నన్ గారిని కలవడం జరిగింది. సో మా ఆయుష్ డిపార్ట్మెంట్లో గత 17 సంవత్సరాలుగా పనిచేస్తున్న మాకు క్యాడర్ ఫిక్సేషన్ లేక చాలా లాస్ అయ్యాము, చాలా తిరిగాము, ఎవరు కూడా ఏం చేయలేదు. సో ఇప్పుడు కమిషనర్ గారు ఏమంటున్నారంటే, మీరు ఒక లెటర్ రాసియండి, మీ ఆయుష్ను మీకే పంపించేస్తాము, nhm నుంచి తీసేసి మీ ఆయుష్ విభాగానికి మిమ్మల్ని పంపిస్తామని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా 510 జీవో కానివ్వండి, టైం టు టైం వేతనాలు రాకపోవడము, ఏరియర్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. మా రాజేష్ ఖన్నా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా తిరుగుతూనే ఉన్నాము. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కూడా ఇబ్బందులు జరిగినాయి. ఏది ఏమైనప్పటికీ మా ఆయుష్ ఉద్యోగులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఆ నష్టాన్ని వెంటనే పూడ్చకపోతే తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాము. ఆయుష్ ఉద్యోగులము రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 390 మంది ఉద్యోగులు ఉండగా దాంట్లో చాలామంది చనిపోవడం జరిగింది, కొంతమంది ఉద్యోగాలు వదిలిపెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సంఖ్య కూడా పెద్దగా లేదు, కేవలం 300 మంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. వారికి మాకందరికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
క్యాడర్ ఫిక్సేషన్.
మేము ఈరోజు మన nhm లో పనిచేస్తున్న వంటి 17,514 మందిలో ఒక 8 కేటగిరీ వాళ్ళకి 510 జీవోలో వాళ్ళకి బెనిఫిట్ చేశారు. మిగతా 70 కేటగిరీ వాళ్ళకి క్యాడర్ ఫిక్సేషన్ లేదు. గత 15-20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కానీ మా క్యాడర్ అంటే ఏ పోస్ట్కి ఎవరు పనిచేస్తున్నారో తెలియదు. మా క్యాడర్ ఫిక్సేషన్ చేసి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పి గత ఒక 2 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాము.
ఒక 4-5 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం, మాకు ఫలితం రాలేదు. ఈ కొత్తగా వచ్చిన కమిషనర్ అయిన కర్ణన్ సార్ గారు మాకు న్యాయం చేస్తారని మేము భావించి సార్ నుంచి అడిగితే సార్ సానుకూలంగా స్పందించారు. మా ఒక్కటే మేజర్ డిమాండ్ ఏంటంటే nhm పనిచేస్తున్న వాళ్ళందరికీ 78 కేటగిరీలో క్యాడర్ ఫిక్సేషన్ చేసి సమాన పని సమాన వేతనం ఇవ్వాలి. ఇతర సమస్యలు ఏంటంటే మెల్లమెల్లగా హెచ్ఆర్ పాలసీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరుకున్నాము. Okay, thank you all.
AYUSH డిపార్ట్మెంట్లో క్యాడర్ ఫిక్సేషన్ లేదు. దాంట్లో ఎంఎన్ఓ ఎఫ్ఎన్ఓగా ఫిక్సేషన్ చేయాలని మా డిమాండ్ ఉంది. ప్రస్తుతం 17 సంవత్సరాలుగా మాకు ఎస్ఎన్ఓ అనే డిజిగ్నేషన్ గతంలో ఉన్న 2008లో విజయ్ కుమార్ ఐఏఎస్ గారు తీసుకొచ్చిన క్యాడర్ ఫిక్సేషన్ జీవో వల్ల మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాబట్టి దయచేసి మేము గత కొన్నాళ్ళుగా తిరుగుతూనే ఉన్నాము క్యాడర్ ఫిక్సేషన్ లేక. మాకు ఎంఎన్ఓ ఎఫ్ఎన్ఓ క్యాడర్ ఫిక్సేషన్ చేస్తూ ఆయుష్ విభాగం ద్వారా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు శ్రీనివాస్, రాష్ట్ర ఆయుష్ ఎస్ఎన్ఓల సంఘం అధ్యక్షుడు.